అంటే నేను వెడలిపోయి ఇరుకునబడి ఉన్నాను. ఎక్కడా? పాపం మధ్య, పరిశుద్ధత మధ్య, రెంటి మధ్య ఇరుకునబడి ఉన్నాను. ఇప్పుడు నేను వెడలిపోవాలి. ఎక్కడికి పోవాలి? యేసయ్యతో ఉండటం కోసం, యేసులాగా ఉండటం కోసం, యేసుతో ఉండటం కోసం. యేసు ప్రభులాగా ఈ దేహంలో మనం జీవించడం ఎవరైతే ఇష్టపడతారో వారికి పరలోక రాజ్యం దొరుకుద్ది. యేసయ్యలాగానే, ఇంకెవరిలాగా కాదు. యేసయ్యనే దేవుడు ఈ లోకానికి పంపించాడు. దేవుడు అనగా పరలోకంలో ఉంటాడు, ఆయన ఆత్మ అయి ఉంటాడు. ఆ ఆత్మ శరీరాన్ని దాల్చి ఈ లోకానికి దిగి వచ్చింది. శరీరాన్ని దాల్చి ఈ లోకానికి దిగి వచ్చింది. తండ్రి అయిన దేవుడే కుమారుడుగా ఈ లోకానికి శరీరాన్ని దాల్చుకుని వచ్చాడు. ఆ కుమారునికి పరిశుద్ధాత్ముడు అనగా ఆత్మ ఆయనకు తోడై ఉండటమే ఈ లోకంలో దేవుని యొక్క మహిమ మనకు ఆవరించింది. ఈ ఆత్మ లేకపోతే మనకు లేదు. దేవుడు ఒక్కడే, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. ఏంటంటే మనం శరీరంగాను ప్రాణంగాను ఆత్మగా ఉన్నాం అన్నమాట. ప్రాణం అనేది మాట్లాడేది, శరీరం అనేది క్రియారూపం, ఆత్మ అనేది ఆలోచనలు ఇచ్చేది. అందుకే తండ్రి సత్యవంతుడని ఉంది బైబిల్లో, కుమారుడు సత్యవంతుడని బైబిల్లో ఉంది, పరిశుద్ధాత్ముడు సత్యవంతుడని ఉంది బైబిల్లో. ఏంటి సత్యవంతుడు సత్యవంతుడని మూడు భాగాలుగా ఎందుకు రాయబడి ఉందంటే మనం ప్రాణంగాను శరీరంగాను ఆత్మగా ఉన్నాం అనమాట. అంటే మన ప్రాణం మాట్లాడేది, ప్రాణం మాట్లాడేది. మన మాటకి సత్యవంతుడైన తండ్రి మన మాటకు తోడై ఉండాలి. మనం మాట్లాడే ప్రతి మాట సత్యమే పలకాలి. అలా పలికితే, పలకటం కోసమే తండ్రి తోడై ఉంటాడు. శరీరం, ప్రభువైన యేసుక్రీస్తు శరీరధారిగా వచ్చాడు. ఆయన శరీరం అందు ఏ పాపం లేదు. ఆయన సత్యవంతుడుగానే జీవించాడు. ఆయన సత్యవంతుడు కనుక నీ శరీరం కూడా సత్యవంతంగానే ఉండాలి. ఆయన శరీరంలో ఏ పాపం లేదు, నీ శరీరంలో కూడా ఏ పాపం ఉండకూడదు. మూడవది ఆత్మ సత్యవంతుడు. ఈ ఆత్మ అనేది ఆలోచన. మన ఆలోచన ఉంటుంది చూసివా, మనం ఆలోచించుకునే ఆలోచన సత్యంగానే ఆలోచించాలి, ఇంకా ఏది ఆలోచించకూడదు. అందుకని పరిశుద్ధాత్ముడు మనకు తోడై ఉంటే మనం సత్యాన్ని ఆలోచిస్తాం, సత్యంగా జీవిస్తాం, సత్యాన్నే పలుకుతాం. వీళ్ళు పరలోకానికి రావాలని తండ్రిగా, కుమారుడుగా, పరిశుద్ధాత్మగా దేవుడు ఈ భూమిని మూడు భాగాలుగా సంచరించాడు. దేవుడు ఒక్కడే. అయితే మూడు భాగాలు మనం ఉన్నాం కనుక మనం మూడు భాగాలు శుద్ధీకరించబడితేనే రేపు పరలోకంలో మనం అడుగు పెడతాం. గట్టిగా చప్పట్లు కొట్టండి, హల్లెలూయా. లేకపోతే పరలోకంలో మనకు స్థానం లేదు.
అందుకోసం దీన్ని వివరించోళ్ళు తక్కువ. ఈ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ వీటిని వివరించడం తెలియదు కొంతమందికి. ఏంటంటే మనల్నే పెట్టిండు దేవుడు, ఇంక దేన్నో కాదు. ప్రాణంగా, శరీరంగా, ఆత్మగా ఉన్నాం. తండ్రి సత్యవంతుడు, నీ ప్రాణం, ప్రాణం ఉండగానే మాట్లాడే ప్రతి మాటకి సత్యమే పలకాలని తండ్రి మనకు తోడై ఉండాలి, కుమారుడు మనకు తోడై ఉండాలి, పరిశుద్ధాత్ముడు మనకు తోడై ఉండాలి. ఈ మూడు భాగాలు శుద్ధీకరించబడాలి. అప్పుడు ఏ పాపం కూడా మనలో ప్రవేశించకుండా, ప్రవేశించిన ప్రతి పాపం దూరం అయిపోయి మనం ప్రత్యేకించబడి యేసయ్యలాగా మారిపోయి యేసుతో మనం ఉంటాం. ఎంత ఆనందం! చప్పట్లు కొట్టరే మళ్ళీ ఒకసారి. హల్లెలూయా.